సామాజిక వర్గాలకు తెదేపా హయాంలోనే న్యాయం జరిగిందని, తమను గెలిపిస్తే మళ్లీ పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని కూటమి విశాఖ పార్లమెంట్ అభ్యర్థి శ్రీభరత్ అన్నారు. గాజువాక ఆటోనగర్ గ్రీన్ సిటీలో నిర్వహించిన కాపు, తెలగ, బలిజ ఆత్మీయ సమావేశంలో స్థానిక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుతో కలిసి శ్రీభరత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళా శక్తి తలుచుకుంటే ఏదైనా సాధించగలరని అన్నారు. కూటమి విజయం వెనకాల మహిళల ప్రోత్సాహం ఉండాలని, ఆ దిశగా ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని ఎన్నికలలో పనిచేయాలని సూచించారు. సూపర్ సిక్స్ పథకాల పట్ల మహిళలలో చైతన్యం వస్తుందన్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం వలన జరిగే ప్రయోజనాలని శ్రీ భరత్ వివరించారు. ఈ కార్యక్రమంలో భాజపా గాజువాక కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు, జనసేన నాయకులు గడసాల అప్పారావు, బోండా జగన్, గంధం వెంకట్రావు, కేకే రావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అన్ని రకాల్లో కుదేలైపోయింది. ఖచ్చితంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అత్యవసరం అని చెప్పి తెలియజేసి ఈ యొక్క కూటమిని నాంది పలికిన గొప్ప నాయకుడు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన మనందరూ కూడా, ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన కోసం ఆయన త్యాగం చేసిన గొప్ప నేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నేతని మీరంతా ఫాలో అవుతూ మీ యొక్క ఐక్యతను చూస్తున్నాం. ఒక్క ఎన్ వాడికే ఇంతమంది మన టీడీపీ సభ్యులు వచ్చారంటే గాజువాకలో ఎంతమంది ఉన్నారు, అందరూ కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అవుతున్నారు. ఖచ్చితంగా ఆయన మాట చెప్పారు, కాపులంతా కూడా ఒక పెద్ద పాత్ర పోషించి మిగతా కుల సంఘాలందరినీ కూడా కలుపుకొని పోయి మన ఉమ్మడి అభ్యర్థుల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలని పిలుపునిచ్చారు. ఆయన పిలుపు మేరకు దయచేసి మీరందరూ కూడా మన పార్లమెంట్ అభ్యర్థి యువ నాయకులు, ఆయనకు వేల కోట్లు రాస్తుంది. శ్రీబాబు గారికి ఏం అవసరం? ఈ రోజు విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాన్ని కూడా ఆయన సుడిగాలి పర్యటన చేసి చూసా. ఈరోజు నార్త్లో ఉదయం ఆయన ఇదే కాపురం మీటింగ్కి పాల్గొన్నారు, సాయంత్రం కళ్యాణ్ గారు వచ్చారు. ఇలా ఏడు నియోజకవర్గాల్లో కష్టపడే దేనికోసం? మన రాష్ట్రాన్ని ఆదుకోవడం కోసం. అలాంటి యువనాయకుల్ని మనం అందరూ కూడా సపోర్ట్ చేయాలి. మన పల్లా శ్రీనివాసరావు గారు మరి పిలిస్తే పలికే గొప్ప ప్రజానాయకులు, ఆయన కూడా మనం మద్దతు తెలియజేసి మన ఏదైతే ప్రత్యర్థి అభ్యర్థి ఉన్నారో ఆయన కూడా కాపు అభ్యర్థి. కానీ మీరు ఇక్కడ కులగణన చూడండి, మనకి పార్టీ కోసం ఎవరైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిలిపించారో ఆయన పిలుపుని తీసుకోవాలి.
వారు పార్లమెంట్ సభ్యులుగా సైకిల్ గుర్తుపైన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మీ యొక్క అమూల్యమైన అతి పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. విగత పదిహేను సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంతో నేను మమేకమై, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమై ఉన్నందుకు, నాకు ఈ సీటు విడిచిపెట్టినందుకు పవన్ కళ్యాణ్ గారు, ఆ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే బీజేపీ నాయకులు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా.
జరిగింది. నిజంగా దానికి నేను ఎందుకంటే నేను ఇంకో దగ్గరికి వెళ్ళాను, నేను ఇక్కడే ఉంటాను. నాకు ఇంకో నియోజకవర్గానికి వెళ్ళి మళ్ళీ వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉండదు. ఈ నియోజకవర్గంలో ఉంటాను, ఇక్కడే నాకు సమస్యల పట్ల అవగాహన ఉంది. ఇంకో నియోజకవర్గం వెళ్తే అక్కడ వేరే నాయకులు మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడేటట్టుగా అక్కడ సమస్యలు అర్థం చేసుకోవడానికి ఒక టైం పడుతుంది. కనుక నాకు ఊరుకునే పర్లేదు, నేను ఏదో ఎమ్మెల్సీ అడుగుతాను, నాకు ఇక్కడ పవన్ కళ్యాణ్ వస్తే ఖచ్చితంగా నా పురస్కారం చేసి గెలిపిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ చివరికి అధినాయకులు ఇద్దరు మాట్లాడుకుని ఈ సీటు విడిచిపెట్టినందుకు వారిద్దరినీ కూడా మరొకసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే సోదరులారా, మరి అమర్ గారు మాట్లాడుతూ పల్లా శ్రీను గారు, నేనైతే ఎమ్మెల్యే ఒక్కడే అవుతాను, అదే పల్లా శ్రీను ఎమ్మెల్యే అయితే నలుగురు సీన్లు అవుతారు, గంధం శ్రీను, పల్లా శ్రీను, ప్రసాద్ శ్రీను అన్నారు. నేను ఒకటే చెప్తున్నా, మేము నలుగురు సీట్లు కాదు నలభై సీట్లు వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారి దగ్గర పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఫోటో అడుగుతాం, మా స్థాయి అంతే. అంతేకాని మేము ఎంతమంది వచ్చినా సరే ఆయన దగ్గర మాత్రం ఫోటో ఇవ్వండి సార్, మాకు నిజంగా గొప్ప ఫీల్ అవుతారు ఆయన ఫోటో పంపిస్తే ఆయన దగ్గరికి వెళ్ళి ఫోటో అడగడం ఆ స్థాయి మరి తప్ప ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి అంటే ఆయన పిలిపించుకున్న స్థాయి మాకు ఎప్పటికీ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈరోజు చాలా మంది అడుగుతున్నారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అనేక సందర్భంలో ఇక్కడ చెప్పడం జరిగింది. కనుక ఈరోజు మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ చాలా మంది స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, నిర్వాసితులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా తెలియజేస్తే ఒకటే మా ప్రధానమైన స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం, రేపు రాబోయే రోజుల్లో ఎటువంటి ఆర్థిక సాయం చేసి లాభాలు మాకు తేవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇకపోతే మరి అందరూ కూడా కూడా అంటున్నారు, మాకు ఒక అవకాశం ఇస్తే ఈసారి మళ్ళీ ప్లాంట్ కాపాడుతాం. నా సారి పడుతుందండి, నమ్మడానికి ఉందా? ఐదు సంవత్సరాల పాటు వాళ్ళు ఏం చేయలేదు, మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తే కాపాడుతాను అంటున్నారు. కనుక ఆ పదకొండు మాట నమ్మద్దు. మనం ఖచ్చితంగా నేను స్టీల్ ప్లాంట్ బాగా పరిరక్షించగలిగేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అని చెప్పి మీకు తెలియజేస్తూ, ఈరోజు అనుభవం ఉన్నటువంటి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి ద్వారా ప్రశ్నించేటువంటి తత్వం, నీతి నిజాయితీగా ఉన్నటువంటి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఒక ప్రధాన పాత్రను బీజేపీ.
ఎమ్మెల్యేకి డెబ్బై మూడు వేలు వచ్చింది. అంటే ఆనాడు కూడా కలిసి పోటీ చేస్తుంటే ఎంత మెజారిటీ రావాలి? ఎంత అది?
ముప్పై ఏడు వేలు, నలభై వేలు. మరి ఇవాళ నలభై వేలు మెజార్టీ గాజువాకలో వస్తే మీరు హ్యాపీయా? మీకు ఎక్కువ రావాలి కదా. స్టీల్ ప్లాంట్ మీద మీ అందరినీ చీట్ చేశారు. ఇక్కడ అభివృద్ధి కొత్తగా చేసి ఎవరికి ఉద్యోగాలు సృష్టించలేదు. ప్రత్యేకంగా గాజువాకలో మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ మంది ఉంటే భారం అంతా మీ మీదే పడుతుంది ఈ అప్పు, ఈ పన్ను వల్ల. మరి ఇవాళ మీకు ఎక్కువ మెజారిటీ పల్లా గారికి ఇవ్వాలి కదండి, అవునా కదా? నా స్వార్థం ఉంది, ఆయనకు వస్తే నాకు వస్తుంది, అందుకే అడుగుతున్నాను మీ అందరినీ. అసలు స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ ఎంత బలంగా ఉంది, ఎంత బలంగా ఉంది అని చూపించడానికి మనకున్న ఆయుధం ఓటు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉద్యమం కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసిన పల్లా శ్రీనివాస్ గారిని ఇన్ని ఓట్లతో గెలిపించారు గాజువాక ప్రజలు అంటే, నేను ఆ మెసేజ్ ఢిల్లీకి వెళ్ళి ఇది సెంటిమెంట్ ఎంత స్ట్రాంగ్ అవుతున్నాను. ఎందుకంటే గెలిచిపోతున్నాం కాబట్టి ఒక ఓటు ఇటు ఒక ఓటు అటు అని ఒక కుటుంబంలో, ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి కూడా కొంత సానుభూతి ఉంది, వాళ్ళు కూడా ఏదో చేస్తున్నారు కాబట్టి ఇంట్లో ఐదుగురులో ఒక ఓటు అక్కడ వేద్దామని ఆలోచనగా ఎవరికైనా వస్తే మనం దెబ్బతింటాం. వాడుతున్నారు వాడుతున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను. ఇవాళ మనందరి భవిష్యత్తు అండి, దాని ముడిపడి ఉంది. ఈ ఉత్సాహం మీ అందరిలో చూసి చాలా సంతోషం ఉంది. మిమ్మల్ని సీరియస్గా మాట్లాడుతున్నాను కాబట్టి మీరేం తప్పుగా భావించమాకండి. కానీ నేను రేపు ఓటు ప్రతి ఒక్కరూ ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలి. ఎందుకంటే లాస్ట్ టైం ఇక్కడ రెండు లక్షల ఓట్లు పోలైనాయి పల్లా గారు, రెండు లక్షల ఓట్లు, ఇప్పుడు ఓట్లు కూడా పెరిగింది. ఆ పెరిగి కన్వర్ట్ చేసుకోవాలి. దానికి తప్పకుండా మేము కృషి చేస్తాం. గెలిస్తే ఏం చేస్తాం? స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అవ్వకుండా చేస్తామనేది మా స్టాండ్ ఆల్రెడీ క్లియర్గా ఉంది. మరి అది కాదు పెరిగిపోయింది అని నేను ఆ రోజు మాట్లాడితే స్పందన చాలా బాగా వచ్చింది. స్పందన చాలా బాగా వస్తే ఆ వీడియో నేను నా ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటే దాన్ని పది లక్షల మంది చూశారు. పది లక్షల మంది చూసి అందరు లైక్ కొట్టేశారు. అంటే ఇది నిజం నిజమైన సమస్య. అక్కడ కూడా ఒక బ్రిడ్జ్ కావాలి, ట్రాఫిక్ తగ్గించాలనేది ఉంది. అంతే నుంచి డీప్గా మాట్లాడే బదులు జని బ్రాడ్గా చెప్పేది ఏంటి అంటే, విశాఖపట్నం, హైదరాబాద్, బాంబే, బెంగళూరు కన్నా ఇంకా మంచి సిటీగా చేయాలనేది నా లక్ష్యం. నేను దానికోసం పనిచేస్తాను, కానీ దాంట్లో కష్టపడి పనిచేయాలనేది నా తపన.